Hi hello నమస్తే, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఈరోజు ఏంటంటే పాపకి adharcard చేయించాలన్నమాట. సో అలాగే నాది కూడా ఆధార్లో అడ్రస్ చేంజ్ చేయించుకోవాలన్నమాట. మ్యారేజ్ అయిన దగ్గర నుండి నేను అడ్రస్ అలానే మా అమ్మ వాళ్ళదే ఉంచాను. సో చేంజ్ చేయించుకోలేదు, కొన్ని కొన్ని వాటికి ప్రాబ్లం అవుతుందన్నమాట. సో మా హస్బెండ్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు త్వరగా చేంజ్ చేయించుకో అని. సో ఫైనల్గా ఇవాళ కుదిరింది. ఇక్కడ పాపకి పింక్ కలర్ డ్రెస్ ఎందుకు వేసానంటే దర్శిత్కి కూడా ఆధార్ చేయించేటప్పుడు పింక్ కలర్ డ్రెస్ వేశాను. సో ఇక్కడ పాపకు కూడా అందుకని పింక్ వేశాను. సో ఇద్దరికి గుర్తుంటుందిలే మ్యాచింగ్ మ్యాచింగ్ అన్నట్లు. నిన్నేమని పిలుస్తుంది చెల్లి?
నీ బాబా
ఆహా, నిన్నేమని పిలుస్తుంది?
అన్యాని అన్యాని
ఇటు ఇటు తిరిగి చెప్పు, ఏమని పిలుస్తుంది?
అన్యాని
అన్నయ్య అని పిలుస్తుందా? నువ్వేం పిలుస్తావు చెల్లిని?
నీ బాబా
నిహిర్ పాప? నిహిర్ పాపని ఏమని పిలుస్తావు? చెల్లి అని పిలవాలి. నచ్చిందా బెండకాయ? బాగుందా?
బానే
ఏం కూర అనేది?
బాగుంది.
బెండకాయ. నచ్చిందా నీకు? నచ్చితే తినేసే త్వరగా, మళ్ళీ డాడీ వస్తాడు, ఏంటి ఇంకా దర్శిత్ తినలేదా అంటాడు. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసేయాలి. ఇంక ఇక్కడైతే దర్శిత్కి ఫుడ్ పెట్టేస్తున్నాడు. వాడికి ఇంకా ఓన్గా తినడం అయితే రాలేదు. ఇంకా అమ్మ వెళ్తే నాకు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా అని ఫస్ట్ అయితే నేను తిని పెట్టేసి ఇంకా లాస్ట్లో వాడికి ఇచ్చేస్తాను అనమాట, తినడం నేర్చుకుంటాడులే అని. ఇంకా తర్వాత కింద వేసినా ఏది వేసినా తర్వాత నేను క్లీన్ చేసుకోవచ్చులే అన్నట్లు ఇంక ఇక్కడ వాడికైతే వదిలేశాను. ఆమె పెట్టుకో. ఇంకా అలా కాదు నాన్న, ఇదిగో ఇట్లా తీసుకోవాలి, ఇదిగో ఇట్లా తీసుకొని అట్లా తినాలి. నువ్వు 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 తిని ఇప్పుడు. వెరీ గుడ్, తినేసాయి. బ్యాడ్ బాయ్ అంటారు అందరు నిన్ను, బ్యాడ్ బాయ్ అంటారు. దర్శిత్ ఏంటి అలా తింటున్నాడు కొంచెం కొంచెం అంటారు. మంచిగా తిను.
వస్తున్నాను తీయడు.
అలవాటు చేసుకోవాలి. రేపు స్కూల్కి వెళ్తే ఎవరు పెడతారు?
చాలు.
ఎవరు పెడతారు?
మేచుతున్నా.
నువ్వు తింటావా? మరి ఇప్పుడు తింటే నేను స్కూల్కి వెళ్ళాక తినాల్సింది.
పూర్తిగా.
స్కూల్కి ఎప్పుడు వెళ్తావు?
దారి. దారి.
ఇంక ఇక్కడ పాప అయితే బోర్ల పడడానికి ట్రై చేస్తుంది. ఒక టూ డేస్ నుండి ఇలా ట్రై చేస్తుంది అనమాట. సపోర్ట్ చేస్తే కొంచెం బోర్ల పడుతుంది, లేదంటే మళ్ళీ ఇటే ఫ్లిప్ అవుతుంది అనమాట. సేమ్ దర్శిత్ కూడా అప్పుడు ఫోర్త్ మంత్లోనే అనుకుంటాను బోర్ల పడడానికి ట్రై చేశాడు. ఇప్పుడు పాప కూడా అలాగే, ఇప్పుడు పాపకు కూడా ఫోర్త్ మంత్ అనమాట. సో తను కూడా ఇప్పుడే ట్రై చేస్తుంది. కొంచెం హెల్ప్ చేస్తే బోర్ల పడుతుంది, లేదంటే మళ్ళీ ఇటే ఫ్లిప్ అవుతుంది అనమాట. సో దర్శిత్ అప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, అప్పుడు దర్శిత్ బోర్ల పడినప్పుడు బొబ్బట్లు చేసామన్నమాట. ఆ పిక్ ఉంటే నేను కన్ఫామ్గా యాడ్ చేస్తాను. సో ఇది కూడా తన ఓన్గా బోర్లు పడితే బొబ్బట్లు చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను, గుర్తుగా ఉంటుంది కదా.
అమ్మే.
ఓయ్,
పేపిన్. పేపిన్.
ఏరోప్లేనా
ఆ
పైకి వెళ్ళిందా? ఏరోప్లేన్ అంట అన్నకు కనిపిస్తుందంట. ఆహా ఆహా అయ్యా నీరు పాప నువ్వేనా? నిహిరా నువ్వేనా? నిహిర్ పాప నువ్వేనా? దర్శిత్ అన్నయ్య ఏం చేస్తున్నాడు చూడు. దర్శిత్ అన్నయ్య, మీ దర్శిత్ అన్నయ్య, మీ దర్శిత్ అన్నయ్య. ఇంక ఇక్కడైతే నేను కిందకు వచ్చేసాను అనమాట పాపని తీసుకొని. ఇంకా మా హస్బెండ్ కిందే ఉండి కాల్ చేశారు, మళ్ళీ పైకి వస్తే దర్శిత్ ఏడుస్తాడు వస్తానని. నేను వచ్చేటప్పుడే వస్తానని ఏడ్చాడనమాట. లేదు పాపకి ఇంజక్షన్ వేయించుకురావడానికి వెళ్తున్నామని చెప్తే సైలెంట్ అయ్యాడు. ముంబైలో ఎండలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి. మేము బయలుదేరింది ఫైవ్కి అనుకుంటాను. చూడండి ఎండ ఎలా ఉందో. అట్లీస్ట్ నేను బయటకు వెళ్ళి కళ్ళు ఓపెన్ చేయడానికి కూడా నాకు అవ్వలేదు, రోజు ఇంట్లో ఉండి ఉండి. ఇంకా ఫైనల్గా అయితే వెళ్ళిపోయాము. యాక్చువల్గా నిన్న వెళ్ళామన్నమాట. నిన్న వెళ్తే పని కాలేదు, ఇంకా సిక్స్ కే సిస్టమ్ క్లోజ్ అయిపోతుందంట ఆటోమేటిక్గా, ఇంకా కాలేదు, మళ్ళీ ఇవాళ వెళ్ళాల్సి వచ్చింది. మేము వెళ్ళేసరికి ఇంకో పాపకి తీస్తున్నారు. నిహిరాతో అయితే చాలా కష్టమైంది. తనేమో కెమెరా కళ్ళి చూడమంటాడు, పాపం దానికి ఏం తెలుస్తుందండి. సౌండ్లు చేసి చూపిస్తున్నాము, కెమెరా కళ్ళి అస్సలు చూడట్లేదు. చాలా టైం పట్టింది నిహిరాతో. అక్కడేమో చాలా వేడిగా ఉంది, అదేమో చిన్న రేకుల షెడ్లా ఉందన్నమాట. సో జనాలు కూడా చాలా ఎక్కువ మంది వస్తూ ఉన్నారు.
ఇంకా తప్పలేదు, ఎప్పటికైనా అవసరమే కదా, ఇంటికి వెళ్ళాక చేయించుకోవాలంటే అవసరానికి కరెక్ట్ టైంకి మళ్ళీ పని కాదు, ఇక్కడే చేయించుకుందామని ఇంక మా హస్బెండ్ ఆ రోజు నాతో వాదన చేసి మరీ తీసుకెళ్లారనమాట. ఇంకా నన్ను కూల్ చేయడానికి దారిలో చెరుకు రసం ఉంటే అది ఇప్పించారనమాట. So that's for the vlog అండి. నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి.